Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఎప్పుడు కూడా మన చేతిలో డబ్బులు ఉండాలి అంటే ఖాళీగా ఉన్న సమయంలో ఈ ఒక్క మాటని ఒక 2 నిమిషాలు చెప్పుకున్న పక్షంలో విపరీతంగా డబ్బు అనేది చేరుతుందండి. ఆ మంచి అద్భుతమైన లక్ష్మీ కటాక్షం కురిపించే, మనకు డబ్బును చేకూర్చే ఆ మాట ఏంటి అని ఇప్పుడు ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు చెప్పబోయే ఈ వార్త ఒక మంగళకరమైన వార్త. ఈ మాటని మీరు ఖాళీగా ఉన్న సమయంలో ఎప్పుడైనా సరే ఒక 2 నిమిషాలు చెప్పుకున్న పక్షంలో తప్పకుండా మీకు డబ్బు అనేది విపరీతంగా ఉంటుంది. అది ఏ రోజైనా స్టార్ట్ చేయొచ్చు, ఎలాంటి కట్టుబాట్లు లేకుండా ఎప్పుడైనా కూడా మీరు ఈ మాటను అనేది చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇన్నిసార్లు చెప్పుకోవాలి అనే ఒక కట్టుబాటు కూడా ఏం లేదండి, ఎన్నిసార్లు అయినా చెప్పుకోవచ్చు. మీరు బస్సులో వెళ్తూ ఉన్నారా చక్కగా చెప్పుకోవచ్చు, లేదా ఆఫీస్ టైంలో ఏ వర్క్ లేకుండా కొంచెం ఫ్రీ టైం దొరికింది, ఖాళీగా ఉన్నాము అన్న పక్షంలో తప్పకుండా ఒక 2 నిమిషాలనే చెప్పుకోవచ్చు. ఎన్ని 2 నిమిషాలైనా సరే మనం చెప్పుకోవచ్చు. అది చెప్పుకోదగ్గరప్పుడు 2 నిమిషాలే కాదండి, మనం 3 నిమిషాలు చెప్పుకోవచ్చు, 1 నిమిషం చెప్పుకోవచ్చు, మనం ఒక అర సెకండ్ అలా చెప్పుకొని ఏదైనా పని వచ్చినప్పుడు మళ్ళీ కూడా వెళ్ళిపోవచ్చు. మనం పదే పదే ఆ ఒక్క మాటని రిపీట్గా చెప్పుకుంటున్న పక్షంలో మనకు తప్పకుండా లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఉంటుందండి. డబ్బు అనేది విపరీతంగా చేరుతుంది. ఏదైనా సరే మనం పదే పదే తలుచుకున్న పక్షంలో అది మనం లోతు మనసులో అనేది నాటుకుపోతుంది. కాబట్టి అది తప్పకుండా మనకు ఈ ప్రపంచ శక్తి, మనం నమ్మే మన దైవశక్తి తప్పకుండా నెరవేర్చే తీరుతారు. ఇక ఆ మంత్రవార్త చెప్పేదానికి మనకు డబ్బు గురించి ఇప్పుడు చెప్పబోయే ఈ మాట చెప్పుకుంటున్నాం కాబట్టి ఈ డబ్బు గురించి చెప్పుకునేటప్పుడు ఏంటంటే మనకు ఎన్నో ఇబ్బందులు అనేది ఉంటాయి. మీకు హఠాత్తుగా డబ్బు కావాలనే కాకుండా మీరు ఫుల్ లైఫ్లో వచ్చి మంచిగా సెటిల్ అవ్వాలి, మంచిగా మాకు ధనలాభం అనేది విపరీతంగా రావాలి, ఇది వ్యాపారమైన ఉద్యోగమైన ఉద్యోగంలో మంచి ఇంక్రిమెంట్లు, వ్యాపారంలో వచ్చి చక్కగా మాకు వచ్చి లాభాలు మంచిగా అభివృద్ధి చెందాలి అని ఎవరైనా ఆశపడుతూ ఉంటాం, ఎవరైనా కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా ఉద్యోగం జాయిన్ అవ్వబోయే వాళ్ళు కానివ్వండి, ఉద్యోగం కోసం వెతుకుతున్న వాళ్ళు కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మాటను మీరు చెప్పుకున్న పక్షంలో తప్పకుండా మీకు అతి త్వరలో ఉద్యోగం దొరికి మంచిగా శాలరీ అనేది కూడా మీరు తీసుకోగలుగుతారనమాట. అంత పవర్ఫుల్ వార్త అన్నమాట. ఆ మాటని చెప్పుకోవటానికి ఎలాంటి కట్టుబాట్లు లేదండి. అంటే పీరియడ్స్ టైంలో చెప్పుకోవచ్చా, నాన్ వెజ్ తిన్నాము, స్నానం చేయలేదు, ఇలాంటి ఏ కట్టుబాట్లు లేకుండా ఎప్పుడైనా కూడా మీరు తప్పకుండా చెప్పుకోవచ్చు. అది ఖాళీ సమయంలోనే మీరు ట్రైన్లో జర్నీ చేస్తున్నారా, ఇంట్లో కూర్చొని ఉన్నారా, ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఒక్క మాట చెప్పుకుంటే సరిపోతుందా అంటే అలా కాదండి. మనం చేసే ప్రయత్నాలు చేస్తూ ఇలాంటి మాటలు అనేవి మన మంగళకరమైన మాటలు ఇవన్నీ కూడా చెప్పుకున్న పక్షంలో తప్పకుండా మనకు అదృష్టం అనేది తప్పకుండా కలుగుతుంది. ఏదైనా మనకు మన నమ్మకాన్ని బట్టే మన జీవితం ఉంటుంది కదా. అదేవిధంగా ఖచ్చితంగా నమ్మి చేయండి. మనం ఎంతో ఒక సమయంలో ఎంతో కేటాయించి ఫోన్ చూస్తూ ఉంటాం, ఇతరులతో మాట్లాడుతూ ఉంటాం, వేస్ట్గా ఏదో ఆలోచిస్తూ ఉంటాం, నిద్రపోతూ ఉంటాం, ఇంత టైం అనేది వేస్ట్ చేస్తూ ఉంటాం. ఒక 2 నిమిషాలు అనేది మనం ఇట్లాంటి వార్తలకి మన జీవితం కోసం, మన అవసరాల కోసం, మనం సంపాదించే డబ్బుల కోసం, మనం బాగా భవిష్యత్తులో బాగుండాలి, మన పిల్లలకి బాగా సంపాదించి పెట్టాలి, దేనికైనా సరే మనం ఒక 2 నిమిషాలు కేటాయించడంలో తప్పే లేదని నా ఉద్దేశం. అందువల్ల ఇంత గట్టిగా చెప్తున్నాను అనమాట. ఈ మాటే కాదండి, ఏది కూడా మనం చెప్పుకునే స్విచ్ వర్డ్స్ కానివ్వండి, ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, ఏదైనా కూడా మనం ఒక 2 నిమిషాలు, ఎందువల్ల అంటే ఎటువంటి ఖర్చు లేకుండా మనం ప్రయత్నిస్తున్నాం కాబట్టి తప్పకుండా మనం ప్రయత్నించదగ్గ ఒక మాట అనమాట. ఇక ఆ శక్తివంతమైన డబ్బు కోసం మనం ఆ యొక్క శక్తివంతమైన మంగళకరమైన మాట ఏంటి, ఆ యొక్క వాక్యం ఏంటి అంటే, మహాలక్ష్మి చూపు నా మీద పడింది, మహాలక్ష్మి చూపు నా మీద పడింది, మహాలక్ష్మి చూపు నా మీద పడింది, మహాలక్ష్మి చూపు నా మీద పడింది అంటే, మహాలక్ష్మి చూపు నా మీద పడింది అంటే మనకు లక్ష్మీ కటాక్షం రాబోతుంది అని దాని అర్థం అండి. ఇది ఒక విధమైన మనం పదే పదే ఆ లక్ష్మీదేవిని కోరుకుంటూ ఉండటం వల్ల తప్పకుండా మనం పదే పదే ఆమెను పిలుస్తూ ఉన్నప్పుడు తప్పకుండా వచ్చి మనకు అది జరుగుతుందన్నమాట. మనం డబ్బు కోసం కాబట్టి లక్ష్మీదేవి డబ్బుకు సంబంధించి ధనానికి ధనలక్ష్మి కాబట్టి ఈ మహాలక్ష్మి సంబంధించిన ఈ యొక్క మాట మహాలక్ష్మి చూపు నా మీద పడింది, మహాలక్ష్మి చూపు నా మీద పడింది, లేదా మహాలక్ష్మి దృష్టి నా మీద పడింది, మహాలక్ష్మి దృష్టి నా మీద పడింది, మహాలక్ష్మి దృష్టి నా మీద పడింది, ఎలా అయినా కూడా మనం ఎలాగైనా చెప్పుకోవచ్చు. మనం వాడుక భాషలో చూపు అని చెప్పాను, దృష్టి అని కూడా మనం పలుకోవచ్చు అనమాట. ఇది ఒక విధమైన మనకు ధనాన్ని చేకూర్చే ఒక మాట అని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఒక 2 నిమిషాలు అనేది ఒక రోజులో తప్పనిసరిగా చెప్పుకోండి. ఇంకా ఎక్కువ సార్లు కూడా చెప్పుకున్నా నో ప్రాబ్లం అన్నమాట. ఈ తేలికైన వార్త వల్ల మీరు చెప్పుకున్న పక్షంలో తప్పకుండా మీకు మంచిగా జరుగుతుందండి. ఏదైనా సరే నమ్మకం, ఆ నమ్మకంతో చేస్తే అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.